Antique Hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన గజలక్ష్మి ఇత్తడి దీపం చూపించడం జరుగుతుంది. ఈ విధంగా దీని మీద వచ్చేసి మనకి అమ్మవారిది విగ్రహం ఒకటి, రెండు ఏనుగులు అటు ఇటు ఉన్నట్టుగా మనకి చూపిస్తుంది. ఇది బాగా పాతదండి. వయసు వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల వయసు ఉంటుంది. చుట్టూరా డిజైన్ కూడా ఎంత అందంగా ఉందో చూసారా. ఇది వచ్చేసి పోత వస్తువు అండి. అంటే ఇత్తడిని కరిగించి ఒక అచ్చులో పోస్తే ఈ విధంగా వస్తుంది. ఇది పోత వస్తువు అనమాట. ఇంచుమించుగా ఆరు నుంచి ఏడు వందల గ్రాముల బరువు ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది. ఇది చాలామంది ఒక నలభై యాభై సంవత్సరాలకి ముందు వరకు వాడుకలో ఉండేది వస్తువు. ఇప్పుడు ప్రస్తుతానికి దీని వాడకం తగ్గింది, అరుదుగా లభిస్తుంది. ఇది కనుక మీరు ఎవరైనా వాడినా చూసినా కామెంట్ చేయండి. ఇటువంటి అరుదైన విలువైన వస్తువులను చూడడం కోసం Antique Hand ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఇటువంటి విలువైన వస్తువులను చూడడానికి కోసం మా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ను ఒకసారి చెక్ చేయండి. మీకు అన్ని కంచు, రాగి, ఇత్తడి, చెక్క వస్తువులకు సంబంధించి ప్లేలిస్టులు విడివిడిగా క్రియేట్ చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చూస్తున్నప్పుడు ఎప్పుడైనా ఏ పాయింట్లో అయినా మా వీడియో కనుక నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.